మాదనే రోజు తప్పకుండా వస్తుంది, వచ్చి తీరుతాంది. ప్రజానీకం సిద్ధమయ్యారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్పని. ఆ రోజు మీ పరిస్థితి ఏంటి? ఎవరైతే మా నాయకుల్ని మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన పోలీసు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరైతే మా నాయకులు తలలు పగలగొట్టి మా నాయకుల్ని కారుల మీద వాళ్ళ ఆస్తుల మీద దారులు చేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళ పరిస్థితి ఏంటి? భూమి గుండ్రంగా ఉంటుంది కదా, రేపన్న రోజు మాదే కదా, ఆ విషయం మీకు గారు తెలుసు కదా. అందుకనే కదా మీరు ఈ దౌర్జన్యాలు, అందుకనే కదా మీరు చేసే అవినీతి. మళ్ళీ మేము ఎలాగా రాము, తెలుగుదేశం పార్టీ రాదు, చంద్రబాబు నాయుడు మళ్ళీ రాడు, ఇంకా జీవితంలో తెలుగుదేశం పార్టీ అనేది అధికారంలోకి రాదు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాదు అని చెప్పని మీరు అందరు నిర్ణయించుకున్నారు. కాబట్టే ఈరోజు ప్రతి చోట గల అవినీతి చేసుకుంటూ మీ జేబులు నింపుకోవట్లేదా? ఏదో పులివెందుల్లో ఒక ఎలక్షన్ గెలవగానే, ఒక జెడ్పీటీసీ సంవత్సరం కాలం పాటు ఉన్న జెడ్పీటీసీ గెలవగానే మేమేదో మౌంట్ ఎవరెస్ట్ ఎక్కేసాము, మాకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు, మేము తోపులు తురుముకాన్లు అని చెప్పుకుంటే అలా వస్తాయి కదా మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ 3 సంవత్సరాల తర్వాత. అప్పుడు ఈ కూటమి ప్రభుత్వం నాయకుల స్థానం ఏంటో, లేకపోతే ఈరోజు ఎవరైతే ఎగిరి ఎగిరి పరి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారో వాళ్ళ స్థానం ఏంటో ఆ రోజు తప్పకుండా ప్రతి ఒక్కరి గారు తెలుసుకుంటారు.